ఇప్పుడు బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగిన పాటల్లో రాగం నువ్వేలే టెంటాంగ్ అని మన హీరో గారి హీరోయిన్. ఇప్పుడు ఆమె తప్పుందనట్ల, క్లియర్ కట్గా ఆమె ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి వెహికల్లో దిగింది కదా. దిగితే లేదు లేదు ఆ డ్రైవర్ కూడా చేతులు జోడించి అయ్యా నాకు వేరే దిక్కు లేక దారి లేక పేమెంట్ లేక ఇలా నడుపుకుంటున్నాను అని కూడా చెప్పుండొచ్చు, కరెక్టే. కానీ ఒక హీరోయిన్ ఒక షాపింగ్ మాల్కి వస్తున్నా లేదంటే షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వచ్చినా ఇలా హైర్ విత్ గవర్నమెంటో లేకపోతే గవర్నమెంట్ ఎంబలం వేసుకున్న బళ్ళలోనే వస్తారా? నమ్మేలాగుందా ఇది? ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది పక్కన పెడదాం. ఇందులో వాళ్ళ తప్పు ఉందా వీళ్ళ తప్పు ఉందా అనేది కూడా పక్కన పెడదాం. ఆమె వచ్చిన వాహనం మీద గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ స్టిక్కర్ ఉందా లేదా, దాని గురించి మాట్లాడుకోవాలి కదా, విమర్శలు కాదు. ఎమ్మెల్యే స్టిక్కర్ కనుక ఉంటే అది ఎమ్మెల్యేనే ఇచ్చారనుకుంటారు కదా. కానీ వాడు గతంలో ఎప్పుడు ఎమ్మెల్యే గారికి తిప్పేవాడనా, ఇప్పుడు తిప్పట్లేదు అంటే జనాల్ని బెదరగొట్టుకోవటానికి ఇంకా అది పెట్టుకొని తిరుగుతున్నాడు, బిళ్ళ పెట్టుకొని, పసుపు బిళ్ళ పెట్టుకున్నట్టుగా. మరి దీన్ని ఏమంటారు? ఇప్పుడేమీ డ్రైవర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పట్లేదు, ఈ హీరోయిన్ వాంటెడ్లీ చేసిందని ఆమె చెప్పింది, నా తప్పు లేదు, నేను పిలవలేదు, అది గవర్నమెంట్దే అని కూడా చెప్పింది. కన్ఫ్యూజన్, ఆమెలోనే కన్ఫ్యూజన్, ఎలా దీన్ని సమర్థించుకోవాలా అని. నిధి అగర్వాల్, మీరు ఇలాంటి బళ్ళల్లో ఎప్పుడూ తిరగటం చూడలేదు మేము. ఇకపై మీ ప్రైవేటు వాహనంలో మీరు తిరిగితే ఇలాంటి విమర్శలకు దూరంగా ఉంటారు. ఇందులో నిజమా కాదా ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెట్టండి. మీకు రాచమర్యాదలు ఎలా జరుగుతున్నాయి? మీరే గొప్ప సినిమాల్లో నటిస్తున్నారు ఇప్పుడు, ఎంత పెద్ద బ్లాక్ బస్టర్లు ఇచ్చారు మీరు? ఏం లేదు కదా. మిమ్మల్ని అండార్స్ చేసుకున్న, అంబాసిడర్గా పెట్టుకున్నటువంటి ఆ జ్యువెలరీ సంస్థలు లేదంటే ఆ చీరల షోరూమ్ వాళ్ళు మంచి కారు ఒకటి అరేంజ్ చేయగలరు కదా, అందులో తిరగండి అమ్మా. ఎందుకు ఇలా విమర్శల పాలు చేయటం? అంతిమంగా ఎవరికి వస్తుంది పేరు? మన డిప్యూటీ సీఎం గారికి వస్తుంది. ఎందుకు? ఆయన సినిమాలో మీరు హీరోయిన్గా యాక్ట్ చేశారు కాబట్టి, ఆయన సినిమాని ప్రొడ్యూస్ చేశారు కాబట్టి పాపం ఆయన ఏపీఎఫ్డిసి చైర్మన్గా చేస్తా ఉన్నారు. ఇంతవరకు అతి లేదు, అయిపోయింది, ఇంకా అది అయిపోయింది, ఆ ఎపిసోడ్ అయిపోయినట్టున్నది అది. మరి విమర్శించారు అంటే విమర్శించకుండా ఎలా ఉంటారు చెప్పండి మీరు? ఇది తప్పు కదా.